హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, డిఫరెంట్గా చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసి చూపిస్తున్నానండి. ఒక్కసారి నేను చేసినట్టు ఈ చిక్కుడుకాయ ఫ్రై అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నా వైపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ చిక్కుడుకాయ ఫ్రై తినటం వల్ల మనకైతే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మనకి చిక్కుడుకాయలు ఎప్పుడూ దొరకవు కాబట్టి ఇలా దొరికినప్పుడు అయితే ఇలా టేస్టీ టేస్టీగా చిక్కుడుకాయ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే ఇంకా ఎలా చేయాలో ప్రాసెస్ చూపిచ్చేస్తాను, చూసేయండి. పావు కిలో చిక్కుడుకాయలు అయితే నేను తీసుకున్నానండి. వాష్ చేసేసుకొని అయితే మీకు చూపిస్తున్నాను. వాష్ చేసుకున్న చిక్కుడుకాయలను అయితే వీడియోలో చూపిస్తున్నట్టు పీచ్ అయితే తీసేసుకొని సైడ్స్ అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. సైజ్ అనేది మీ ఇష్టం అండి, పెద్దగా కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు. నేనేమో అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. అలా ప్రతి కాయనైతే ఒలుచుకొని చూడండి, ఎందుకంటే పురుగులు ఉంటాయని చెప్పాను కదా. ఖచ్చితంగా ఒక్క చాటైనా మనకి పురుగు అనేది కనిపిస్తుందండి. కొన్నిసార్లు ఏంటంటే చూసారా, అలా గింజకు లేకపోయినా అలా తోలుకుంటుంది. సో అందుకే అలా తీసేసేసుకోండి. అలా వస్తే ఖచ్చితంగా మీకు కనుక తోలు ముదిరినట్టు అలా అనిపిస్తే ఆ తోలు అయితే వేయకండి. అంటే ఒక్కొక్క చిక్కుడుగా అనేది పైన కొంచెం గగ్గురు గగ్గురుగా వస్తుంది కదా, సో అలాంటి తోలు వేయకుండా లోపల గింజల వరకు వేసేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకున్నామండి మొత్తం ఒలుచుకొని. ఇప్పుడు దాంట్లో ఎక్కువ వాటర్ పోయకుండా జస్ట్ టీ కప్తో ఒక హాఫ్ కప్ వాటర్ పోసేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసుకొని ఒకసారి అయితే అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. జస్ట్ ఏంటంటే ఆ పచ్చి స్మెల్ పోయే వరకు ఉడకబెట్టుకోవాలంతే. లోపల ఉన్న గింజ కూడా ఉడికిపోతుందండి ఆ 5 మినిట్స్కే. సో బిగినర్స్ ఎవరైనా తెలియని వాళ్ళకి ఇక్కడ చెప్తున్నాను. సో ఇప్పుడైతే 5 మినిట్స్ నేను మూత పెట్టేసుకొని అయితే మగ్గిచ్చేసుకున్నాను. చూసారా అండి, మీడియం ఫ్లేమ్ మీద లైట్గా కొంచెం వాటర్ ఉన్నాయండి, పర్లేదు. ఆ వేడికి ఆ వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోతాయండి. మీకు కనుక ఎక్కువ వాటర్ ఉన్నట్టు అనిపిస్తే మీరు ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం అయితే ఉడకబెట్టుకోండి ఇంకొంతసేపు, ఒక 2 మినిట్స్ అన్నాలా. ఎందుకంటే ఆ వాటర్లోనే మంచి పోషకాలు ఉంటాయండి. ఆ వాటర్ అయితే ఎవరు అసలు పారబోయకండి, అందుకే తక్కువ వాటర్ పోసుకోమని చెప్పాను. సో ఇప్పుడైతే ఉడకబెట్టేసుకున్నాం కదా చిక్కుడుగా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీంట్లోకి అయితే ఒక కారం ప్రిపేర్ చేయాలండి. దానికోసం అయితే మిక్సీ జార్ తీసుకొని మనం ఎక్కడ ఇంకా దీంట్లో కారం యాడ్ చేయము స్పెషల్గా, అందుకే ఈ మీ ఘాటుకు తగ్గట్టే అక్కడ ఎండుమిర్చి డైరెక్ట్గా తీసేసుకోండి. నేనైతే ఒక 3 ఎండుమిర్చి వేసుకున్నానండి, బాగా ఘాటు ఉన్నాయి. మీకు కనుక కొంచెం చప్పగా ఉంటాయి ఎండుమిర్చి అనుకుంటే ఒక 4-5 వేసుకోండి. ఎండుమిర్చి అలా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత దాంట్లో ఒక 8 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు వేసేసుకోండి, పొట్టు తీయకుండా. దాంట్లో 1 స్పూన్ అయితే జీలకర్ర వేసుకోండి. ఖచ్చితంగా జీలకర్ర ఎక్కువ వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక 2 గుప్పలన్నా లేకపోతే ఒక గుప్పడన్నా పచ్చి కొబ్బరి అనేది వేసుకోండి. పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం అయితే మిక్సీ పట్టేసుకొని కచ్చా పచ్చగా అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మంచిగా అయితే కోర్సుగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. సో ఇప్పుడు మిక్సీ ఇది కూడా పట్టేసుకున్నాం కాబట్టి దీంట్లోకి ఒక ఉల్లిపాయ ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుందామండి. పావు కిలో చిక్కుడుకాయలకి ఎప్పుడన్నా ఒక ఉల్లిపాయ పర్ఫెక్ట్గా సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువ పట్టదు. మరి ఎక్కువ వేసినా కూడా మళ్ళీ చిక్కుడుకాయని డామినేట్ చేసేస్తుంది ఉల్లిపాయ అనేది. సో ఉల్లిపాయ అయితే అలా పొడువుగా కట్ చేసుకున్నాను అండ్ పచ్చిమిర్చి కూడా అలా కట్ చేసేసుకొని కొంచెం కరివేపాకు వాష్ చేసుకొని ఆ ఉల్లిపాయలో రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నాను. బాండి మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. నార్మల్గా చిక్కుడుకాయకి ఏంటంటే ఆయిల్ తక్కువ వేసి మగ్గించుకుంటారు కదా, అలా ఏంటంటే అలా ఉడకబెట్టుకుంటే కొంచెము అదొక మగ్గిన స్మెల్ వస్తుందండి. బట్ ఆయిల్ అనేది ఒక 2 స్పూన్స్ అన్నా లేకపోతే 3 స్పూన్స్ అన్నా వేసుకొని మనం వేపుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది చిక్కుడుకాయకి. సో ఆయిల్ అలా మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకున్నానండి. పోపు దినుసులు ఎండుమిర్చి కూడా మంచిగా అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు అక్కడ యాడ్ చేయడమే అండి. చాలా సింపుల్ అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైతే ఈ చిక్కుడుకాయని అయితే స్కిప్ చేయొద్దు, ఎందుకంటే చాలా మంచి హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయి చిక్కుడుకాయ తినటం వల్ల. మనకి ఎప్పుడూ దొరకదండి చిక్కుడుకాయ అనేది. సో దొరికినప్పుడు ఇలా చిక్కుడుకాయ ఫ్రైస్ అన్నా లేకపోతే కర్రీస్ అన్నా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. సో ఉల్లిపాయలు అయితే వేసిన తర్వాత కొంచెం అయితే అలా కలిపేసుకొని దాంట్లో లైట్గా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని మంచిగా అయితే గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నార్మల్గా ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం అలా మగ్గిపోయిన తర్వాత మనం చిక్కుడుకాయలు వేసేస్తాం కదా, అలా కర్రీకి వేస్తే బాగుంటుంది. కానీ మనకి ఇలా ఫ్రైస్ చేసేటప్పుడు ఉల్లిపాయ అనేది బాగా మగ్గిన తర్వాతే మనం చిక్కుడుకాయలు వేస్తే భలే మంచి ఫ్లేవర్ వస్తుందండి ఉల్లిపాయల్లో నుంచి చిక్కుడుకాయలకి. సో ఖచ్చితంగా అయితే ఇది ఎవరు మిస్ చేయకండి. చూసారా, మంచిగా అలా అయితే గోల్డెన్ కలర్ రావాలి ఉల్లిపాయ అనేది. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు మగ్గబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ చిక్కుడుకాయ ముక్కలు అనేది ఉల్లిపాయలో వేసేసుకొని మంచిగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 5 మినిట్స్ అయితే వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత పెట్టి అయితే వేపుకోకండి. మూత తీసే 5 మినిట్స్ అయితే వేపుకోవడం వల్ల చిక్కుడుకాయకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎందుకంటే మనకి ఇప్పుడు వరకు చిక్కుడుకాయ అనేది జస్ట్ మగ్గింది అంతే కదా, వేగలేదు కాబట్టి. ఇప్పుడు మనం వేపుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఒక కలర్ ఉంది చూడండి, చిక్కుడుకాయ అనేది కొంచెం మంచిగా వేగిన తర్వాత ఇంకొక కొంచెం కలర్ చేంజ్ అవుతుంది చూడండి. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఒక కలర్ ఉంది కదా, ఇంకొంచెం అలా ఒక 3 మినిట్స్ అన్నా లేకపోతే 5 మినిట్స్ అన్నా వేగిన తర్వాత చూడండి మంచిగా కొంచెం లైటిష్ గోల్డెన్ కలర్ వచ్చింది. అలా వచ్చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరి అనేది దీంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని అక్కడ 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. మీరు కనుక ఇంట్లో ధనియాల పౌడర్ అవైలబుల్గా లేకపోతే మిక్సీ పట్టేటప్పుడే 1 స్పూన్ ధనియాలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి కొబ్బరితో పాటు. చూడండి మొత్తం వేసేయండి మనం వేసిందంతా పౌడర్. ఇప్పుడు దాంట్లో 1 స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకున్నాను కదా, వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి అలా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఏం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే కొబ్బరి వేసాం కదండి, కొబ్బరి ఎక్కువ వేగితే బాగుండదు. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం కాబట్టి మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 2 సెకండ్స్ మగ్గించుకోండి అంతే. ఒక 2 సెకండ్స్ అలా మగ్గించేసుకున్నాం కదా. నాకైతే సాల్ట్ సరిపోలేదండి అక్కడ, అందుకే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. సాల్ట్ యాడ్ చేసేసి ఒకసారి తిప్పేసేసుకొని మూత పెట్టుకున్నాను. అప్పుడు ఏంటంటే సాల్ట్ మంచిగా అన్నిటికీ పడుతుంది. ఓకేనా? ఇప్పుడైతే అలా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 1 సెకండ్ మగ్గించుకున్నానండి అంతే. అలా 1 సెకండ్ మగ్గించేసుకున్న తర్వాత మూత తీసేసి చూసేస్తే మంచిగా అయితే చిక్కుడుగా అయితే రెడీ అయిపోయిందండి. సైడ్స్ అయితే ఆయిల్ వచ్చేసి చూడండి అలా మంచిగా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా కమ్మగా ఉంటుంది ఇలా చేసుకుంటే చిక్కుడుకాయ ఫ్రై అనేది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు చాలా ఇష్టంగా తింటారు. చెప్పాను కదండి, చిక్కుడుకాయలో ఉన్న బెనిఫిట్స్ అయితే ఒకసారి మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా వీక్ ఒకసారైనా చిక్కుడుకాయ ఫ్రై అన్నా లేకపోతే కర్రీ అన్నా చేసుకుంటారు. అన్ని హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి చిక్కుడుకాయలో. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.